Hi friends, good morning అందరికీ. ఈరోజు వచ్చేసి చెన్నై తమిళనాడు మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం. వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా, మీకు అప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈరోజు ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారవుతారు. అదే తారీఖు వచ్చేసరికి 3వ తారీఖు జనవరి 1వ నెల 2026 శనివారం. ఈ చెన్నై మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 డేట్ కాయలు 15 కేల బాక్స్, 20 కేల బాక్స్ అనకమాటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 150, 200, 250, 300, 350, 400 అయితే టాప్ రేటు పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 450 రూపాయల నుంచి 500, 550, 600, 650, 700 అయితే టాప్ రేటు పోతుంది. ఫస్ట్ క్వాలిటీ టాప్ రేట్ వచ్చేసి 700 నుంచి 750, 800, 850, 900, 950, 1000 అయితే టాప్ రేటు పోతుంది. ఈ చెన్నై మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 1000 రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. చూస్తారే కదా, స్టాక్ తక్కువ రావడం వల్ల రేట్లు అయితే పెరిగాయి ఫ్రెండ్స్. మంగ మార్కెట్ అన్న రేట్లు కానీ పెరిగితే మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. చూసారు కదా ఇవాళ చెన్నై.